ఒక నిమిషం చేతి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జోడో జోడో జై కాంగ్రెస్, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, భారత్ జోడో, జై కాంగ్రెస్. Okay okay, thank you. శుభాకాంక్షలు. ముఖ్యంగా మా మీడియా మిత్రులకు కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈరోజు ఒక గొప్ప విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలని ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, భారత్ జోడో యాత్ర ఈ దేశానికి కాబోయే ప్రధాని గౌరవనీయులు శ్రీ రాహుల్ గాంధీ గారు భారతదేశాన్ని ఏకం చేయాలనే లక్ష్యంతో ప్రజలందరినీ కలుసుకోవాలి, వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకోవాలనే లక్ష్యంతో గతంలో కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు దాదాపు నాలుగు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేస్తూ సామాన్య ప్రజలను కలుస్తూ సామాన్య ప్రజల కష్ట సుఖాలు తెలుసుకుంటూ సాగిన యాత్ర మనందరికీ కూడా తెలుసు. చలికి, వానకు, ఎండకు తట్టుకొని ఆ భారత్ జోడో యాత్ర నిర్వహించిన రాహుల్ గాంధీ గారు కనీ విని ఎరుగని రీతిలో ప్రజలు కూడా పెద్ద ఎత్తున ఆ భారత్ జోడో యాత్రలో స్వచ్ఛందంగా పాల్గొన్న విషయం కూడా మనందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి వస్తే మక్తల్ దగ్గర భారత్ జోడో యాత్ర ప్రారంభమై తెలంగాణ దాటే వరకు కూడా ఆ రోజు దాదాపు ఎనిమిది పార్లమెంటు నియోజకవర్గాలు కవర్ చేస్తూ భారత్ జోడో యాత్ర కొనసాగింది. ముఖ్యంగా మన దగ్గర మక్తల్లో ప్రారంభం, మక్తలు, నారాయణపేట, దేవరకద్ర, మహబూబ్ నగర్, షాద్ నగర్, జడ్చర్ల ఇట్లా అన్ని కాన్స్టిట్యున్సీల గుండా కూడా ఆ రోజు భారత్ జోడో యాత్ర కొనసాగిన విషయం మనందరికీ కూడా తెలుసు.
ఆ యాత్ర ద్వారానే కాంగ్రెస్ పార్టీ పూర్వ వైభవం సంతరించుకొని ఈరోజు కర్ణాటకలో అధికారంలోకి రావడం జరిగింది. అదేవిధంగా తెలంగాణలో కూడా ఈరోజు మేము అధికారంలోకి రావడానికి భారత్ జోడో యాత్ర కూడా, శ్రీ రాహుల్ గాంధీ గారు చేసిన యాత్ర కూడా ఒక కారణం అని చెప్పేసి మేము గర్వంగా చెప్పదలుచుకున్నాం. అదేవిధంగా ఈరోజు దానికి కొనసాగింపుగా భారత్ జోడో న్యాయయాత్రను రేపు శ్రీ రాహుల్ గాంధీ గారు మణిపూర్లో ప్రారంభించి మణిపూర్ నుంచి ముంబై వరకు దాదాపు మూడు నెలలు ఈ యాత్ర కొనసాగుతుంది. యాత్ర ద్వారా దాదాపు పదిహేను రాష్ట్రాలు కవర్ చేస్తూ, నూట పది డిస్టిక్లను కవర్ చేస్తూ, వంద లోక లోక్సభ స్థానాలను కవర్ చేస్తూ, అదేవిధంగా మూడు వందల ముప్పై ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలను కవర్ చేస్తూ ఈ రేపటి నుంచి జరగబోయే యాత్ర కొనసాగుతూ ఉంది. రేపు జ రేపటి నుంచి జరగబోయే భారత్ జోడో న్యాయయాత్ర కూడా పెద్ద ఎత్తున ఆల్రెడీ ప్రజల నుంచి స్పందన వస్తూ ఉంది. ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఎప్పుడెప్పుడు ఈ భారత్ జోడో న్యాయయాత్రని ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి మేము ఆ భారత్ జోడో న్యాయయాత్రకు శ్రీ రాహుల్ గాంధీ గారు చేపట్టిన రేపు జరగబోయే భారత్ జోడో న్యాయయాత్రకు మహబూబ్నగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున సంఘీభావం తెలియజేస్తూ, మేమందరం కూడా భారత్ జోడో యాత్రకు మద్దతు తెలియజేస్తూ, మేమందరం కూడా భారత్ జోడో న్యాయయాత్రలో పాల్గొంటామని చెప్పేసి తెలియజేస్తాను. అదేవిధంగా ప్రజలందరూ కూడా ఈ భారత్ జోడో న్యాయయాత్రను, ఎందుకంటే ఈరోజు అన్ని అంటే అన్ని ఒడిదుడుకులను తట్టుకొని సామాన్య ప్రజలను కలవాలి, సామాన్య ప్రజలందరి కష్ట సుఖాలు తెలుసుకోవాలి, వారి బాగోగులు తెలుసుకోవాలి, వాళ్ళకు అండగా ఉండాలనే లక్ష్యంతోనే ఈరోజు శ్రీ రాహుల్ గాంధీ గారు ఈ యాత్ర చేపట్టడం జరిగింది. కాబట్టి ఈ యాప ఈ యాత్రను మనమందరం కలిసి ఘన విజయం చేద్దామని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొకసారి శ్రీ రాహుల్ గాంధీ గారు చేపట్టబోయే భారత్ జోడో న్యాయయాత్రకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటా తెలియజేస్తా ఉన్నాం తెలియజేస్తాం. Thank you. పోస్టర్ని కూడా జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మేము ఆవిష్కరిస్తా ఉన్నాం.
ఒక్క నిమిషం.
Thank you.